అందరికీ నమస్తే. పొగలు పోతున్న సంగటికి మంచి కాంబినేషను పులగూర. ఏం పులగూర అని అనుకుంటున్నారా? పచ్చి కందిగింజలతో పాటు ఆకుకూర వేసి చేసిన పులగూర ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాము. దీనికి నేను ఒక కప్పు దాకా క్లీన్ చేసిన పచ్చి కంది గింజలు తీసుకున్నాను. అలాగే ఒక రెండు గుప్పెళ్ళు దాకా దండు ఆకుకూర అనమాట. అది మీరు దండు ఆకుకూరకు బదులు సిరియాకు కానీ లేదంటే చుక్కాకు కానీ పాలకూరకు కానీ వేసుకోవచ్చు అనమాట. ఇక దీనికి పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్, టమాటో కావాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, అవి కాస్త చిటపటలాడాలి. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ రెండు కట్ చేసుకున్నవి, ఒక పది నుంచి పదమూడు దాకా పచ్చిమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు, ఇవన్నీ ఒకేసారి వేయించుకొని కాస్త వేయించుకోవాలి. కాస్త వేగాక ఇప్పుడు మీడియం సైజు టమాటో రెండు కట్ చేసుకున్నవి వేసుకున్నాను. అది కూడా కాసేపు వేగనివ్వాలన్నమాట. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చికంది గింజలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ దాకా పసుపు పొడి, అలాగే పావు స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ ఇంగువ వేసుకోవడం వల్ల కూర మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంగువ వేయడం మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులోకి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న దండు ఆకుకూర వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట. ఈ పులగూర సంగటికే కాకుండా చపాతీకి కూడా చాలా బాగుంటుంది. మధ్యాహ్నం పూట అయితే ఈ పులగూర సంగటికి చాలా బాగుంటుంది. అదే పులగూరని నైట్లో మనం చపాతీకి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా వేయించేటప్పుడు ఆకుకూర బాగా మగ్గాలి. ఇలా మగ్గాక ఇప్పుడు ఇందులోకి కాస్త కొత్తిమీర, అలాగే లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఈ పప్పుని మునిగేంత వరకు నీళ్ళని పోసుకోవాలన్నమాట. నీళ్ళని పోసేసి కూడా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి విజిల్కి ఉంచాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూడు నుంచి ఐదు వరకు విజిల్ రావాలి. అలా విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా ప్రెషర్ అంతా తగ్గాక కుక్కర్ మూత తీయాలి. కుక్కర్ మూత తీసాక ఉడికించిన పప్పులో నీళ్లు కాస్త ఉంటాయన్నమాట. ఆ నీళ్ళని పప్పు గుత్తి తీసుకొని పప్పుకి అడ్డం పెట్టుకొని ఆ నీళ్ళన్నీ ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకునేసి పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. మా చిన్నప్పుడైతే పప్పు సట్టే ఉండేదన్నమాట. పప్పు అంటేనే ఆ సట్టిలోనే వేసుకుని బాగా మెదిపేవాళ్ళు. ఇప్పుడు మీకు గనక అందుబాటులో పప్పు సట్టి ఉంటే దాంట్లోనే మెదుపుకోవచ్చు. నేనైతే కుక్కర్లోనే మెదుపుకుంటున్నాను. ఇలా మెదపడము అయ్యాక పప్పు గుత్తిలో చాలా వరకు కూర అంటుకొని ఉంటుంది. ఆ పప్పు గుత్తిని ఇప్పుడు మనం ఒట్టిదే కాస్త పైకి పట్టుకునేసి ఇలా అలా ఇప్పుడు నేను చూపించే విధంగా తిప్పామంటే పప్పు గుత్తిలో ఉన్న పప్పు అన్నీ సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. మీరే చూడండి ఎంత బాగా క్లీన్గా వచ్చేస్తుందో. అలా వచ్చినప్పుడు మనం ఆ పప్పు గుత్తిపై ఇంకాస్త నీళ్లు పోసి చేసామంటే ఇంకేమాత్రము కూర అనేది పప్పు గుత్తికి లేకుండా క్లీన్గా ఉంటుందన్నమాట. ఇలా చెయ్యాలి. తర్వాత ఇప్పుడు టేస్ట్ ఒకసారి చూసుకొని ఉప్పు చాలకపోతే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉడికించిన పప్పు నీళ్ళన్నీ ఈ మెదుపుకున్న పప్పులోనే పోసేయాలి. పోసేసి కుక్కర్ చుట్టూ ఉన్నది కూడా తీసేసి ఒకసారి గరిటె సాయంతో బాగా కలిపేసి స్టవ్ ఆన్ చేసి పెట్టాలి. ఒక రెండు నిమిషాలు పెడితే సరిపోతుందనమాట. కాస్త మరుగుతుంది. ఈ కందిగింజలతోనే నేను మసాలా కూర కూడా చేసి వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఇష్టమైతే కనుక ఒకసారి చూడొచ్చు. అలా మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక గిన్నెలోకి తీసుకుంటే ఎంతో రుచిగా ఉండే పచ్చి కంది గింజల ఆకుకూర పప్పు రెడీ అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మామూలుగా చేసే కందిపప్పు ఆకుకూరకి ఇలా పచ్చి కంది గింజల ఆకుకూర పప్పుకి ఎంతో తేడా ఉందని మీరే గుర్తిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.